హాయ్ అండి, నమస్తే. నేను మీ Meeseva Anusha. నేను ఇప్పుడు మీకు గ్రామ కంఠం కింద ఓన్లీ గ్రామ పంచాయతీల వాటి గురించి మాత్రమే మాట్లాడుతున్నానండి. నేను గ్రామ పంచాయతీల వాటి గురించి ఎందుకు అనంటే గ్రామ పంచాయతీ వాటి గురించి నా దగ్గరికి చాలామంది ఇది రికార్డు, ఆ రికార్డు, ఇలా ఎలా అప్లై చేసుకోవాలరా, ఇల్లు కడుతున్నా, పంచాయతీ కార్యదర్శి వచ్చి మీరు పర్మిషన్ తీసుకొని ఇల్లు కట్టండి అని అంటున్నాడు, మేడం నాకు ప్లేస్ కొన్నా, నేను ఇల్లు కట్టాలనుకుంటున్నా, పర్మిషన్ ఎలా తీసుకోవాలి అనేసి చాలామంది వచ్చి అడుగుతూ ఉంటారు. కాబట్టి అందుకే నేను గ్రామ కంఠం కింద మాత్రమే ఇప్పుడు చెప్తా అనుకుంటున్నాను, చెప్తున్నాను. ఓన్లీ గ్రామ పంచాయతీలలో నాకు ఇల్లు ఉంది అంటే పాతది ఒక ఇల్లు ఉంది, ప్లేస్ ఉంది, పాత ఇల్లు ఉంది, లేదో ఒక ప్లేస్ ఉంది, కొత్త ఇల్లు కట్టుకుంటున్నా, అది ఎలా కట్టుకోవాలి అనే దాని గురించి చెప్తానండి. ఎందుకంటే ఏమేం కావాలి అనేది నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను, ఎవరిని కన్సల్ట్ కావాలనేది కూడా పెట్టాను. అందుకోసం అనేసి నేను ఇప్పుడు అది ఎలా తీసుకోవాలనే దాని గురించి మీకు చెప్తాను. అసలు నేను ఒక కాడ ప్లేస్ కొన్నామండి, ఒక గుంట 2 గుంటలు ఇల్లడుగు జాగా తీసుకున్నాము అనుకుందాము. ఆ 2 గుంటలు ఇల్లడుగు జాగా తీసుకున్నప్పుడు అందులో నేను అంటే ఇల్లు కట్టే దాని గురించి ఫస్ట్ మాట్లాడుకుందాం, తర్వాత ఇల్లు ఉన్న దాని గురించి మాట్లాడుకుందాము. నేను ఆ 2 గుంటలు ఇల్లడుగు జాగా కొన్నాను, అందులో ఇల్లు కట్టాలనుకుంటున్నాను. ఇల్లు కడదామని ఫస్టే పర్మిషను గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలి. లేదు పర్మిషన్ ఎవరు అడుగుతారు గ్రామ పంచాయతీలోలే అనేసి ఇల్లు కడుతున్నాము అంటే మామూలుగా మాట్లాడుకుందాము, గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళి ఎవరు అడుగుతారులే అనేసి ఇల్లు కడుతున్నాము అనుకుందాము. ఇల్లు కడుతుంటే పంచాయతీ సెక్రటరీ వచ్చి కంపల్సరీ మీరు పర్మిషన్ తీసుకోండి, పర్మిషన్ తీసుకునే ఇల్లు కట్టాలి, ఇల్లు కడితేనే పర్మిషన్ తీసుకుంటేనే మేము ఇల్లు కట్టనిస్తాము, లేకుంటే మీరు ఇల్లు ఆపేయండి, కట్టద్దు అనేసి అంటారండి ఖచ్చితంగా. అది మీరు కొన్నదే కావచ్చు, అంటే ఇంత ముందుకు అట్లా పర్మిషన్స్ లేకుండే మనకి మామూలుగా మనం ఇల్లు కట్టుకునేది, తర్వాత గ్రామ పంచాయతీ నుంచి వెళ్ళొచ్చి మామూలుగా బుక్ పెట్టి అందులో రాసి మన పేరు రాసుకొని ఎంతో ఇంత డబ్బులు కట్టగానే మనకి పర్మిషన్ ఇచ్చేవారు, ఒక చిన్న చిట్టి చింపి ఇచ్చేవారు. దాని నుంచి నెక్స్ట్ తర్వాత నుంచి వెళ్ళి ఎప్పటికప్పుడు ఇంటి పన్ను కట్టుకునేవారు మనం, ఓల్డ్ మోడల్. ఇప్పుడు దాన్ని ఆన్లైన్ చేశారు. ఆన్లైన్లో మనం ఎలా కట్టుకోవాలి అనే దాని గురించే కదా మనం మాట్లాడుకుంటున్నాము. కాబట్టి ఇప్పుడు మనం ఇల్లు పర్మిషన్ తీసుకోవడానికి కంపల్సరీ పర్మిషన్ ఉండాలి. ఇల్లు కట్టాలి అని అంటే ప్లేస్ తీసుకున్నాము అంటే ఖచ్చితంగా ఇల్లు కట్టడానికి పర్మిషన్ కంపల్సరీ కావాలి. పర్మిషన్ కావాలి అంటే మీరు ఆ గ్రామ పంచాయతీని ఖచ్చితంగా కలవాలి. గ్రామ పంచాయతీలో సెక్రటరీని కంపల్సరీ కలవాలి, కార్యదర్శిని కలిస్తే తను ఏమంటాడు, అవును మీరు ఆన్లైన్లో చేసుకొని రండి, నా లాగిన్లోకి వస్తుంది, నేను మీకు ఓకే చేస్తానండి అని చెప్తాడు. అయితే అది అవునా, ఎలా అప్లై చేసుకోవాలి అది మరి అనేసి ఒక డౌట్ ఉంటుంది కదా, అది మాట్లాడుకుందాం మనం. అది ఎలా అంటే మీకు మ్యాపింగ్ అండి. ఒకటి మ్యాపింగ్ అంటే ఇల్లు ఆ ప్లేస్ ఎంత, ప్లస్ ఇల్లు ఎంత పొడుగు ఎంత వెడల్పుతోటి కడుతున్నావు, ఎన్ని రూమ్లు కడుతున్నావు అనేసి ఒక మ్యాపింగ్ ఇస్తారు. మీ డోర్స్ అన్నీ వస్తాయండి మ్యాపింగ్లో. ఆ ఇల్లు ఎంత అనే దాంతో వస్తుంది మ్యాపింగ్. ఆ మ్యాపింగ్తో పాటు అనెక్జర్ జీ అని వస్తుంది. ఈ అనెక్జర్ జీ ఏంటి అని అంటే మీరు మంచి సిమెంట్ తోటి మంచి ఐరన్ తోటి ఇల్లు కడుతున్నారు అనడానికి ఆ మ్యాపింగ్ అతనే ఆ అనెక్జర్ జీ అనేది కూడా ఇస్తాడు. అవి 2 సర్టిఫికెట్స్ వచ్చాయి కదా.
ప్లస్ ఇంకోటి క్యాండిడేట్ ఎవరు, అతనిది ఆధార్ కార్డు. ఇంకోటి ఏంటి, మీకు ఈ మ్యాపింగ్ వచ్చింది, అనెక్సర్ జీ వచ్చింది, ఆధార్ కార్డు వచ్చింది. అసలు ఆ ప్లేస్ మీకు ఎట్లొచ్చింది? కొన్నారా, మీ నాన్నదా, లేకుంటే సపోజ్ అది ఎలా వచ్చింది ఆ ల్యాండ్ అనేది ఒక 20 రూపీస్దో లేకుంటే 50 రూపీస్దో 100 రూపీస్దో స్టాంప్ పేపర్ తీసుకొని ఆ స్టాంప్ పేపరు మీ నాన్న దగ్గర నుంచి వెళ్ళి అయితే సరే ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషుల సమక్షంలో అందులో అది నాన్న దగ్గర నుంచి నాకు ఇట్లా వచ్చింది వారసత్వంగా అన్నట్టుగా రాసి సంతకాలు చేయించి ఆ పేపర్ పెట్టచ్చు. లేదు కొన్నారు అనుకోండి, సపోజ్ ఒక అతని దగ్గర నుంచి వెళ్ళి మీరు కొన్నట్టుగా ఆ పేపర్ రాయించుకొని ఆ పేపర్ పెట్టచ్చు. అలా అండి. ఆ పేపరు మరి ఆ పేపర్ ఎట్లా వస్తుంది అనేది ఒక డౌట్ కూడా వస్తుంది కదా మీకు, అందుకోసం అని చెప్తున్నాను. సరే ఎన్ని 20 రూపీస్ ఎంతో ఎంతో పేపర్ స్టాంప్ పేపర్ తీసుకొని ఇలా రాయించుకొని ఆ పేపర్ ఒకటి, అది Aadhaar card, mapping, annexure G form, ఈ నాలుగిటిని మనం సమకూర్చుకొని ఆ నాలుగిటిని తీసుకొని పోయి సర్టిఫికెట్స్ ఈ ఫామ్స్ని తీసుకొని మీ మీ సేవకో ఆన్లైన్ సెంటర్కో వెళ్ళండి. వెళ్తే ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నానండి, నేను మీ సేవ నేను ఉన్నాను, నా దగ్గరికి వస్తారు. వచ్చి మేడం ఇగో మ్యాపింగ్, అనెక్సర్ జీ ఫాము, భూమి కొన్నా నేను, ఈ ల్యాండ్ కొన్నా, ఇగో కాగితము ప్లస్ నా ఆధార్ కార్డు ఆన్లైన్ చేయండి అంటారు. నేను ఆన్లైన్ చేస్తానండి. సేమ్ ఇల్లు కడుతున్నా అంటే ఇల్లు ఆల్రెడీ స్టార్ట్ చేశారు వాళ్ళకు సేమ్ ప్రాసెస్, ప్లస్ ఇల్లు నేను ప్లేస్ తీసుకున్నా ఇల్లు పర్మిషన్ తీసుకోవాలనుకుంటున్నా అనే వారికి సేమ్ ప్రాసెస్ అండి. ఈ పేపర్స్ తీసుకొచ్చి నాకు ఇచ్చాడు. ఇచ్చినప్పుడు నేనేం చేస్తాను, అది ఆన్లైన్ చేస్తా. ఆన్లైన్ చేసిన తర్వాత ఏ గ్రామము, సపోజ్ ఏ గ్రామం, జిల్లా, ఆ మండలు, ఆ గ్రామం పెడతాను. పెట్టగానే అది పంచాయతీ కార్యదర్శి లాగిన్లోకి వెళ్ళిపోతుంది. పంచాయతీ కార్యదర్శి లాగిన్లోకి వెళ్ళిపోగానే నేను ఏం చేస్తాను, ఆన్లైన్ చేసినట్టుగా ఒక పేపర్ వస్తుంది, ఆ రిసిప్ట్ అతనికి ఇచ్చేస్తాను. ఆ రిసిప్ట్తో పాటు ఈ నాలుగింటిని కూడా జిరాక్స్లు పెడతాను దానికి, ఆ సెట్కి. అదొక సెట్ లాగా చేసి ఈ 4 పేపర్లను ప్లస్ వచ్చిన పేపర్ను ఒక సెట్ లాగా చేసి ఆ సెట్ను ఆ రైతుకే ఇచ్చేస్తాను. మళ్ళీ ఎవరు ఇల్లు కట్టుకునే అతనికే ఇచ్చేస్తాను. అతను తీసుకుపోయి కార్యదర్శికి కలవాలి. కార్యదర్శికి కలిస్తే కార్యదర్శి లాగిన్లోకి వెళ్ళిపోతుంది. నేను ఇక్కడ ఓకే చేయగానే అతను లాగిన్లోకి వెళ్ళిపోతుంది. అతను ఏం చేస్తాడు, పంచాయత్ సెక్రటరీ ఆ సైటు అతను లాగిన్ ఓపెన్ చేసుకొని నేను కరెక్ట్గా ఇల్లు ఎంత పొడుగుంది, ఎంత వెడల్పు ఉంది, ల్యాండ్ ఎంత ఉంది, ఎన్ని రూమ్స్ అనేదాన్ని క్లియర్గానే ఉందా లేదా, ఈ మ్యాపింగ్ కానీ ఈమె అప్లై చేసిన పద్ధతి కానీ కరెక్ట్ ఉందా లేదా అని పంచాయత్ సెక్రటరీ చెక్ చేసుకుంటాడు. ఆన్లైన్లో చెక్ చేసుకుంటాడు, ప్లస్ ఇంటికి వచ్చి ఇల్లుని చెక్ చేసుకుంటాడు. ఎవరు, పంచాయత్ సెక్రటరీ చెక్ చేసుకొని అప్పుడు దాన్ని ఆన్లైన్లో ఓకే చేస్తాడండి. ఓకే చేస్తే అది ఓకే చేయగానే మళ్ళీ ఏమవుతుంది, సేమ్ మీరు లాగిన్ ఎక్కడ చేశారో అక్కడికి మళ్ళీ సేమ్ ఆ ఐడి పాస్వర్డ్ ఉంటుంది కదా, ఓకే మీరు ఎక్కడైతే ఆన్లైన్ చేశారో అక్కడికి వెళ్ళాలి. మళ్ళీ వెళ్తే వాళ్ళు ఏం చేస్తారు, ఆన్లైన్ మళ్ళీ సేమ్ మీరు ఐడి ఇది ఆన్లైన్ చేసేటప్పుడు సపోజ్ నా దగ్గరికి వచ్చారని చెప్పాను కదా నేను, వచ్చినప్పుడు నేనేం చేస్తాను, అతని పేరు మీదనే అతనికి ఒక లాగిన్ క్రియేట్ అవుతాను, ఐడి పాస్వర్డ్ పెట్టి లాగిన్ క్రియేట్ అయ్యి ఆన్లైన్ చేస్తానన్నమాట.
అతను ఓకే అయింది మేడం, మా పంచాయతీ కార్యదర్శి ఓకే చేశాడట మేడం, ఆ పేమెంట్ కట్టాలట కదా ఒకసారి చూడండి అని మళ్ళీ నా దగ్గరికి వచ్చిండు అనుకో. నా దగ్గరికి వస్తే నేనేం చేస్తా, అతని ఐడి పాస్వర్డ్ తోటి నేను లాగిన్ ఓపెన్ అయ్యి మళ్ళీ చూస్తే అందులో సపోజ్ 4,000 5,000 2,000 వాళ్ళ ఇల్లును బట్టి అక్కడ డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు మనం కడతామండి. అది పంచాయతీ కార్యదర్శికి కాదు, గ్రామ కంఠానికి కూడా కాకపోవచ్చు నాకు తెలిసి అయితే గవర్నమెంట్కి వెళ్ళిపోతాయి అని అనుకుంటున్నాను నేనైతే. అది క్లారిటీగా నాకు కూడా కరెక్ట్గా తెలియదు. కాకపోతే ఆన్లైన్లో అయితే పేమెంట్ కట్టాలి అండి. ఆన్లైన్లో పేమెంట్ కడితే ఆ పేమెంట్ కట్టిన ఆన్లైన్లో పేమెంట్ కట్టగానే మళ్ళీ అది కార్యదర్శికి వెళ్ళిపోతుంది. అంటే పేమెంట్ సక్సెస్ అయినట్టుగా కట్టారు వీళ్ళు అన్నట్టుగా మళ్ళీ కార్యదర్శికి లాగిన్లోకి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోగానే కార్యదర్శి ఏం చేస్తారు, మళ్ళీ అది ఓకే చేస్తారు. మళ్ళీ ఓకే చేసి అప్పుడు అతని సర్టిఫికేట్ తీసి ఒకటి ప్రింట్ తీసి అది ఎంత ఇల్లు ఎంత పొడుగు వచ్చింది, ఎంత వెడల్పు అనే సెంటీమీటర్లలో వేసి ఆ సెట్ మొత్తం ఒకటి అంటే గ్రామము మండలం అన్ని డిస్టిక్ అతని పేరుతో సహా ఆ ప్రింట్లో వస్తుంది. దాంట్లో అతన్ని స్టాంప్ వేసి సంతకం చేసి ఇస్తాడండి. అది మనకి ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్ ఇచ్చినట్టు లెక్క. అది వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక ప్రాసెస్ ఉంటుందండి, అసెస్మెంట్. అంటే ఏంటి ఈ అసెస్మెంట్ ఏంది అని అంటారు కదా, అది మనకు ఇంటి నెంబర్ అలాట్ చేస్తారు ఆ అసెస్మెంట్ చేస్తే. ఇప్పుడు మళ్ళీ ఈ ఆధార్ కార్డు, ఈ మ్యాపింగ్ ప్లస్ ఈ పంచాయతీ కార్యదర్శి ఇచ్చిన సర్టిఫికేట్ ఉంది కదా, పర్మిషన్ సర్టిఫికేట్, ఆ సర్టిఫికేట్ ఎప్పటికైనా యూజ్ చేయండి, జాగ్రత్తగా దాచుకోండి. అది ఖచ్చితంగా లాగిన్లో కూడా ఉంటుంది, కానీ ఎందుకైనా మంచిది అదైతే జాగ్రత్తగా దాచుకోండి. సర్టిఫికేట్ అనేది మనం ఇల్లుకు పర్మిషన్ వచ్చినట్టు లెక్క. అది దాచిపెడితే ఓకే అండి. అది మళ్ళీ మీరు ఎక్కడైతే ఆన్లైన్ చేశారో మీ ఐడి లాగిన్ తోటి మళ్ళీ ఆన్లైన్లో చేస్తే అసెస్మెంట్ చేయాలి. మళ్ళీ లాగిన్ ఓపెన్ అయ్యి అసెస్మెంట్ చేస్తే అది మళ్ళీ పంచాయతీ కార్యదర్శికి వెళ్ళిపోతుందండి. పంచాయతీ కార్యదర్శికి వెళ్ళిపోతే అతను ఇంటి నెంబర్ అలాట్ చేస్తాడు. ప్లస్ మనము సేమ్ ఇక మళ్ళీ ఇయర్ ఇయరు సరే నెలకా ఇయర్కా మనం ఇంటి పన్ను ఎలా కడతామో రెగ్యులర్గా అలా ఇంటి పన్ను కట్టుకోవచ్చు. లేదు అనుకుంటే నేను సపోజ్ కొంతమంది లోన్ తీసుకుంటాం అనుకుంటారు కదా, లోన్ తీసుకున్నామంటాం అనుకునేటోళ్ళు ఈ సర్టిఫికేట్, ఈ అసెస్మెంట్ చేసిన receipt plus mapping, annexure G form, Aadhaar card, ఇంటి ధృవీకరణ పత్రం ఇస్తాడు పంచాయతీ కార్యదర్శి. ఇవన్నీ తీసుకొని రిజిస్ట్రేషన్ ఆఫీస్కి వెళ్ళాలండి. సపోజ్ మాది జయశంకర్ డిస్టిక్, మాకు రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఎక్కడ ఉంది, భూపాలపల్లిలో ఉంది, జయశంకర్ డిస్టిక్లో ఉందండి. ఇవన్నీ తీసుకొని రిజిస్ట్రేషను ఇవన్నీ ఎవరి పేరు మీద ఉన్నాయి, సపోజ్ నా పేరు మీద ఇవన్నీ ఇల్లు నేను భూమి కాగితం నేనే కొన్నట్టుగా వచ్చింది, ప్లస్ నా పేరు మీదనే మ్యాపింగ్ ఉంది, నా పేరు మీదనే అది అనెక్సర్ జీ ఉంది, భూమి కొన్నట్టు కాగితం ఉంది, అన్నీ నా పేరు మీదనే ఉన్నాయి కదా. ఇప్పుడు నేను వేరేటోళ్ళకు రిజిస్ట్రేషన్ చేయాలి. అది రిజిస్ట్రేషన్ అంటే రిజిస్ట్రేషన్ ఆఫీస్కి పోతే అలా ఇప్పుడు నా పేరు నుంచి వెళ్ళి వేరేటోళ్ళ పేరు మీదకి అది ఇల్లు రిజిస్ట్రేషన్ అవుతుంది, ఇంటి పన్ను అన్నీ మళ్ళీ అలా వచ్చేస్తాయండి వాళ్ళ పేరు మీద. ఇలా అండి మనం రిజిస్ట్రేషన్ చేసుకోవడము. పాత పద్ధతి ఎలా ఉండే, ఓన్లీ అంతకుముందుకు మనం మామూలుగా ఒక పేపర్ చింపి ఇచ్చేవారు అని అంటుంటా కదా నేను, అలా రిసిప్ట్ చింపి ఇచ్చేవారు కదా. ఇప్పుడు అది ఆన్లైన్ చేశారు. ఆటోమేటిక్గా గవర్నమెంట్ నుంచి వెళ్ళి గ్రామ పంచాయతీ వారు మొత్తము అందరివి పాత ఇల్లు ఎవరి అయితే ఉన్నాయో వాళ్ళందరి ఆటోమేటిక్గా గ్రామ కంఠం వాళ్ళు ఆన్లైన్లో చేశారండి. అంటే నేను ఎప్పటి నుంచో పాత పద్ధతి ప్రకారము ఇంటి పన్ను కట్టుకుంటూ వస్తున్నా కదా, మరి నాది లేదన్నట్టు అని భయపడిన అవసరం లేదండి. మీది పాత వాళ్ళది కంపల్సరీ ఇల్లు ఆన్లైన్ అయి ఉంది. ఎందుకు అని అంటే ఇంతకుముందు కట్టేవారు ఎలా కట్టేవారో ఆ ఇంటి పన్నులు కట్టేవారి అందరి బుక్కు తీసుకొని కంపల్సరీ ఆన్లైన్ చేసుకుంటూ వచ్చారు. గ్రామ కంఠం వారు కంపల్సరీ ఆన్లైన్ అయినాయి. కొత్తగా కట్టుకునే వారికి మాత్రమే ఇది నేను చెప్పిన ప్రాసెస్ అండి. పాతవారు భయపడిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు మీ పేరు మీద ఆల్రెడీ ఆన్లైన్ అయి ఉంది అన్నమాట. మీకు ఇంటి పన్ను కడుతున్నారు అంటే మీకు ఆన్లైన్ అయింది అన్నమాట. ఓకే అండి. ఇంకో కొంతమందికి డౌట్స్ ఏమి వచ్చాయంటే నేను ఒక 2-3 డౌట్స్ నన్ను అడిగిన వాటిని కూడా చెప్దాం అనుకుంటున్నా. 2-3 డౌట్స్ ఏంటి అంటే, మేడం నేను ఇంటి పన్ను కడుతున్నా కదా మళ్ళీ ఇదేంటి అనేసి అడిగారు. లేదంటే మీరు ఎలా డౌట్ పడిన అవసరం లేదు, ఆల్రెడీ కడుతున్నారు కాబట్టి మీకు ఆల్రెడీ ఇంటి పన్ను ఉన్నదన్నట్టు. ఇంకోటి ఏంటి అని అంటే, సపోజ్ అదే ఇల్లు కడుతున్నారు, అతనికి ఆల్రెడీ పాత ఇంటి నెంబర్ తోటే ఆల్రెడీ కడుతున్నారు, కానీ అతను చనిపోయాడు. చనిపోయినప్పుడు అమ్మయ్యో మా నాన్న చనిపోయిండు మేడం, అది నేను ఆ ఇల్లు నేను నా పేరు మీదకి మార్చుకోవాలనుకుంటున్నాను అని అంటే సేమ్ అండి, మళ్ళీ అనెక్సర్ జీ ఫాము. అప్పుడు అతని పేరు మీద అవన్నీ లేవు కదా, ఇప్పుడు అవన్నీ తీసుకొని death certificate, family number certificate, ఇవి only death certificate, family number certificate, మీ ఇంటి పన్ను, ఆధార్ కార్డు ఆన్లైన్లో చేసుకుంటే అది మొటేషన్లో అండి. మామూలుగా ఆన్లైన్లో అంటే ఈ పద్ధతి కాకుండా న్యూ రిజిస్ట్రేషన్ కాకుండా మొటేషన్లో అప్లై చేయాలి. మీ పేరు మీద ఆల్రెడీ ఇంటి నెంబర్ ఉంది కాబట్టి మొటేషన్లో ఆన్లైన్ చేస్తే అది కార్యదర్శికి వెళ్ళిపోతుంది. కార్యదర్శి మళ్ళీ దాన్ని ఓకే చేస్తారండి. ఇది నేను అంటే ఇదే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతే మళ్ళీ అదవుతుంది, అందుకోసం అనేసి నేను దాని గురించి ఇంకో వీడియో చేసి పెడతానండి. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే గ్రామ కంఠం నుంచి వెళ్ళి డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి, ఖచ్చితంగా క్లారిటీ ఇస్తాను. ఇంకోటి ఏంది అంటే మీరు ఇప్పటి వరకు అంటే ల్యాండ్ ఉంది, చిన్న గుడిసె ఉంది అని చెప్పాను కదా, పాత ఇండ్లున్న వారివి ఇంటి పన్ను కట్టేటోళ్ళు ఎలాంటి టెన్షన్ పడకండి. ఇల్లు ఉంది కానీ ఇంతవరకు నేను ఇంటి పన్ను కట్టట్లేదు అనుకునేవారు ఖచ్చితంగా గ్రామ కార్యదర్శిని కలిసి ఇప్పటికైనా మీకు ఒక ఇంటి నెంబరు అనేది అలర్ట్ చేసుకోండి. చేసుకోకుంటే ముందు ముందు చాలా ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఉంటాయండి. ఎందుకంటే ఆన్లైన్ చేస్తున్నప్పుడే ఏ ఇయర్లో ఆన్లైన్ అవుతుంది, ఎప్పుడు వచ్చింది ల్యాండ్ అనే దాని గురించి మొత్తం రికార్డ్ అవుతున్నాయి కాబట్టి ముందు ముందు మీకు ప్రాబ్లమ్స్ రావద్దు అని అనుకుంటే ఇప్పటికైనా ఇంకా ఆన్లైన్ చేసుకోవడానికి మనకు సైట్ ఓపెన్ ఉంది. సరే ఓకే, ముందు ముందు కూడా ఉంటుంది, కానీ ముందు ముందు ట్రాన్స్ఫర్స్ అట్లా ఉన్నప్పుడు, మోటేషన్స్ ఉన్నప్పుడు కొత్తగా చేసుకోవడానికి చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. అందుకోసం అనేసి ఖచ్చితంగా మీరు కొత్తగా ఇల్లు ఇప్పటికి మీరు ఇంట్లో ఉంటూ, నేను మరీ మరీ చెప్తున్నాను, ఇల్లు ఆల్రెడీ ఇంట్లో ఉంటున్నాము, ఏ ఇంటి పన్ను కట్టట్లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా ఆన్లైన్ చేసుకొని ఏ ఇయర్ది ఆ ఇయర్ ఇంటి పన్ను కడుతూ ఉండండి ఖచ్చితంగా అండి. ఇంకేదన్నా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో పెట్టండి. Thank you. మీకు కాకపోయినా ఇంకెవరికైనా వీలవుతుంది షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారే కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you.